నందమూరి బాలయ్య ఒక ప్రాణాన్ని కాపాడారంటే మీరు నమ్ముతారా? ఇది నిజం. అనేక క్యారెక్టర్ పాత్రల్లో తెలుగు సినీ రంగంపై ప్రత్యేకంగా ముద్ర వేసుకున్న ప్రభాకర్ రెడ్డి జీవితంలో అనేక ఒడిదుడుకులు వచ్చాయి. ఆయన తెలంగాణకు చెందిన వ్యక్తి. మొదట ఆయన డాక్టర్ చదివారు. ఎంబీబీఎస్ పూర్తి చేస్తున్న సమయంలో ఆయన కాలేజీలో నాటిక వేశారు. దీనికి న్యాయ నిర్ణేతగా అప్పటి అగ్రనటుడు ఎస్వి రంగారావు వచ్చారు. ఆయన ప్రభాకర్ రెడ్డి నటనకు ముగ్ధులయ్యారు. దీంతో తాను నటిస్తున్న సినిమాలో క్యారెక్టర్ పాత్ర ఉంది, నటిస్తావా అంటూ సొంత ఖర్చులతో మద్రాసు తీసుకుని వెళ్లారు. ఇలా రెండు మూడు సినిమాల్లో క్యారెక్టర్ పాత్రలు వేశారు. హీరోలకు ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుందని తెలిసిన ప్రభాకర్ రెడ్డి హీరో పాత్రల వైపు మొగ్గు చూపారు. దీంతో ఒకటి రెండు ఆఫర్లు కూడా వచ్చాయి. అయితే అనూహ్యంగా ఆయన సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. మరోవైపు ఎంబీబీఎస్ చదివిన అప్పటి దాదాపు నాలుగేళ్లు ప్రాక్టీస్ దూరంగా ఉండడంతో వృత్తి వైపు మొగ్గు చూపలేకపోయారు. ఒక సందర్భంలో మద్రాసులో ఆయన ఉంటున్న రూమ్కు అద్దె కూడా చెల్లించలేని పరిస్థితి వచ్చింది. దీంతో జీవితంపై విరక్తి చెంది సూసైడ్ నోట్ రాసుకొని తల కింద పెట్టుకొని పడుకున్నారు. అదే రూమ్లో ఉంటున్న బాలయ్యకు ఈ విషయం తెలిసింది. దీనిని ఆయన అన్నగారు ఎన్టీఆర్కి చెప్పేశారు. దీంతో ఎన్టీఆర్ ప్రభాకర్ రెడ్డిని పిలిచి మందలించారు. తన సినిమాలో వేషం ఇప్పించారు. ఇక అప్పటి నుంచి ప్రభాకర్ రెడ్డి మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేకుండా సినిమాల్లో బిజీ అయిపోయారు. చివరకు ఆయన సినిమాలో నటిస్తూనే వచ్చారు. ఆయన వారసులు సినీ రంగంలోకి రావాలి అనుకున్న కొన్ని కారణాలతో వారిని ప్రభాకర్ రెడ్డి రానివ్వలేదట. సో ఇలా నందమూరి బాలయ్య లేకున్నట్లయితే ఆ రోజు రాత్రి ప్రభాకర్ రెడ్డి మరణించేవారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.